Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నా మీ పేరు?
నవీన్ అన్న, విజయవాడ అన్న.
నవీన్. విజయవాడనా? ఏంటంటే ఇక్కడ సిట్టింగ్ ఎంపీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేశినేని నాని ఈరోజు పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చేసారు. అంటే తెలుగుదేశం పార్టీ ఆయనకి క్లియర్గా చెప్పేసింది, వచ్చే ఎన్నికల్లో మీకు టికెట్ ఇచ్చే అవసరం పరిస్థితి లేదు, సో మీరు పార్టీ కార్యక్రమాల్లో కొంచెం తగ్గండి అని చెప్పేసి అయితే పాల్గొనవద్దని అయితే క్లియర్ కట్గా చెప్పేసారు. ఎట్లా ఒక సిట్టింగ్ ఎంపీ రాజీనామా చేయడం ఎట్లా చూడొచ్చు?
తెలుగుదేశం పార్టీకి చాలా దెబ్బే అన్న. ఎందుకంటే ఒక పది సంవత్సరాలు ఎంపీగా చేసిన కేశినేని నాని గారు జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారన్న. ఆయన్ని పక్కన పెట్టి కొత్తగా వచ్చిన కేశినేని చిన్ని గారికి బాధ్యతలు అప్పచెప్పడం అనేది ఎంత మేరకు కరెక్ట్ కాదన్న. అది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక సభలో చెప్పారన్న, అది వాస్తవం అవుతుంది. కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేస్తారని చెప్పి, అది వాస్తవంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారన్న. ఆయన్ని పక్కన పెట్టడం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అన్న.
కేశినేని నాని ఎట్లా ఆయనకి పాజిటివ్ ఉందా, పబ్లిక్లో ఒక మంచి పేరు ఉందా నానికి ఎంపీ గారికి?
యాక్చువల్గా కేశినేని నాని గారు చాలా మంచి వ్యక్తి అన్న, సౌమ్యుడు. ఆయన ఎక్కడా ఎటువంటి వివాదాలకు వెళ్ళడు, ఎవరినైనా కలుపుకునే తత్వం, చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసినట్టు దాఖలాలు కూడా ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. వాటర్ వాటర్ ట్యాంకులు డిస్ట్రిబ్యూషన్ చేయడం కానీ సొంత డబ్బుతో చాలా వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారన్న. కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో ఆయనకంటూ ఒక ముద్ర వేసుకున్నారు పది సంవత్సరాల కాలంలో అన్న నాని గారు.
నాని గారు. అంటే ఇప్పుడు తెలుగుదేశం ఇప్పుడు ఆయన పార్టీ నుండి బయటికి రావడం వల్ల కేశినేని నానికి మైనస్, తెలుగుదేశం పార్టీకి మైనస్ అంటే ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీకే మైనస్ అన్న, అల్టిమేట్గా తెలుగుదేశం పార్టీకే మైనస్. ఒక పది సంవత్సరాలు సిట్టింగ్గా ఉన్న ఎంపీ మొన్న కూడా చంద్రబాబు నాయుడు లోపల ఉన్నప్పుడు పాపం ఎంత మాత్రం బుద్ధి లేకపోతే చంద్రబాబు నాయుడికి ఢిల్లీ వెళ్ళి లోకేష్తో పాటు ఉండి సపోర్ట్ చేసి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి లోకేష్కి కనీసం జ్ఞానం లేకపోయినా అందరినీ తీసుకెళ్ళి కలి కలిపించి చంద్రబాబు నాయుడు బయట రావడానికి కూడా అంత కృషి చేసిన వాడిని అలా తీసి పక్కన పెట్టడం, ఒక కరేపాకు తీసి పక్కన పెట్టినట్టు పెట్టడం అనేది అసలు ఏ మాత్రానికి టీడీపీ పార్టీకి ఇది రాజకీయ సమాధి కడుతుందని తెలియజేస్తున్నాను
అంటే ఇప్పుడు మరి ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఎట్లా ఉంది? వైసీపీ నుండి బయటకు వచ్చేస్తున్నారు, టీడీపీ నుండి బయటకు వస్తున్నారు, మరి ఏ పార్టీ గెలిచే అవకాశం కనిపిస్తుంది ఎన్నికల్లో?
అన్న. టికెట్ లేని వాళ్ళు మాత్రమే రాజకీయాల్లోంచి పక్క తప్పుకుంటున్నారన్న. వేరే పార్టీలో కావాలనుకుంటే టికెట్ వెళ్తున్నారు అంతే. ఆ టికెట్ వేరే పార్టీ ఇస్తుంది అనుకుంటే వెళ్తున్నారు తప్ప వాళ్ళకి వాళ్ళకి రాజకీయంగా భిక్ష కావాలి కాబట్టే బయటకు వెళ్తున్నారు తప్ప ఏమీ లేదన్న దాంట్లో.
మరి ఎవరు గెలుస్తారంటారు వచ్చే ఎన్నికల్లో?
కంపల్సరీగా రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారన్న, జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారన్న.
jagan. ఏం గెలవడు, పని అయిపోయింది jagan అని చెప్తున్నారు.
లేదన్న, వాస్తవంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఒక సంక్షేమ పథకం తీసుకోవాలనుకుంటే ఎంతమంది చుట్టూ తిరగాల్సి వచ్చేదో అందరు చూసామన్న.
ఇప్పుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటీర్ సేవలను పెట్టేసి సచివాలయం మన ఇంటి దగ్గరలోనే సచివాలయం అన్న, ఏదన్నా ప్రాబ్లం ఉంటే వాలంటీర్ అందుబాటులో లేకపోయినా డైరెక్ట్ సచివాలయం దగ్గరికి వెళ్తే చాలామంది ఉంటున్నారన్న. అక్కడ ఎవరో ఒకరు రెస్పాండ్ అవుతున్నారు, ఏదో ఒక విషయం గురించి చర్చిస్తున్నారన్న.
మొత్తం ఏదన్నా సంక్షేమం బాగా చేస్తున్నాం, అది చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఈ ఎన్నికలకు వెళ్ళే ముందు జగన్మోహన్ రెడ్డి ముందు సవాళ్ళు, ఒక పక్క అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు, ఒక పక్క వీఆర్ఏలు సమ్మె చేస్తున్నారు, ఒక పక్క మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు, గవర్నమెంట్ ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ, ఇంకా చూసుకుంటే షర్మిల, ఇవన్నీ సవాళ్ళు ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గెలవడం జరుగుతుందా?
రాజ్యాధికారం కోసం చాలామంది వేట వేట కొనసాగిస్తున్నారన్న. వాస్తవంగా అంగన్వాడీల సమస్య ఫస్ట్ అంగన్వాడీలకి రావడమే జీతం పెంచింది jagan గారు అన్న. వాళ్ళు సమ్మె చేస్తున్నా అనేది కావాలని చెప్పి టీడీపీ, జనసేన వీళ్ళందరూ కలిపి దాంట్లో ఉన్న కొంతమందిని రెచ్చగొట్టి వాళ్ళ ఉద్యోగాలకి ఎసరు పెట్టే విధంగా తయారు చేస్తున్నారు తప్ప వాళ్ళ వల్ల అంగన్వాడీలకి ఎటువంటి న్యాయం జరగదు. అనవసరంగా వాళ్ళు ఇబ్బందులకు గురి చేసే రకంగా వీళ్ళని తీసుకెళ్ళొద్దు అని చెప్పి మాత్రం మేము చెప్పగలం అన్న.
అంటే జగనే వస్తారంటారు.
నెక్స్ట్ కంపల్సరీ jagan అన్న.